మరి నాగోబా దేవాలయం ముందటి ధ్వజస్తంభం చూడొచ్చు. మరి ఇక్కడ ముందు గోపురం కూడా చూడొచ్చు ఇక్కడ మనం. మరి నాగోబా దేవాలయంలో ముందు గోపురం చూడొచ్చు, చాలా బాగుంది. పూర్వ వంశస్థులు మనం చూడొచ్చు వీళ్ళు. ఇక్కడ మనం మొత్తం దేవుని గుడి అనే నాలుగు దిక్కులా ఉండడం జరిగింది. ఇటు ఇప్పుడు మనం ఇక్కడ ఇది గుడి చాలా బాగా కట్టిర్రు.
నాగోబా జాతరకు రావడం జరిగింది. మరి నాగోబా అంటే నాగదేవత. మనం ఇక్కడ నాగదేవత యొక్క గుడి చూడొచ్చు. మరి గుడి ఒక అద్భుతంగా ఉంది. ఎక్కడికి వెళ్ళి రావడం జరిగింది సార్ చెప్పండి.
మాది కరీంనగర్ జిల్లా, కరీంనగర్ జిల్లా జమ్మికుంట మండలం నుండి రావడం జరిగిందండి.
మీరు చెప్పండి అంజయ్య గారు, ఎక్కడికి వెళ్ళి?
మేము కూడా కరీంనగర్ డిస్టిక్ కేశవపట్నం మండలం నుంచి రావడం జరిగింది.
సైదాపూర్ మీది.
సొంత సైదాపూర్ ప్రాపర్.
అన్న ఎక్కడి నుంచి రావడం జరిగిందా?
మేము సిద్దిపేట నుంచి వచ్చాం.
ఎట్లా అనిపిస్తుంది అన్న మీకు?
చాలా ఆహ్లాదంగా ఉంది. పల్లెలన్నీ చాలా ప్రశాంతంగా ఉన్నాయి. అడవిలో ఇంత మంచి టెంపుల్ కట్టడం, ఇక్కడ చాలా అభివృద్ధి కార్యక్రమాలు చేయడానికి సీఎం గారు కూడా రేవంత్ అన్న వస్తున్నాడు ఇక్కడికి. చాలా హ్యాపీ.
మీ ఉపాధి ఉద్యోగులుగా మీరు ఏ విధంగా ఫీల్ అవుతారు ఇవాళ మీకు?
ఇది చాలా గొప్ప రోజు. ఈ రోజు మర్చిపోని చరిత్రలో మర్చిపోలేని మా కుటుంబాలు, 4000 కుటుంబాల మనసులో కోరికను ఈ రోజు మన రేవంత్ అన్న క్లియర్ చేస్తున్నారు. చాలా హ్యాపీ డే.